ఈరోజు కొత్తపల్లి పంచాయతీ దగ్గరికి మేమంతా రావడం జరిగింది. ఎందుకంటే ప్రమీల రంగారెడ్డిలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా చాలా మంది ప్లాట్స్ కొనుక్కున్నాము. అక్కడ మాకు వేరే వాళ్ళు వచ్చి మాకు ఈ ల్యాండ్ మాది అని చెప్పి మాకు అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నారు. సో ఇప్పుడు మాకు ఏమి దిక్కు తెలియని పరిస్థితిలో మేము ఇక్కడికి కొత్తపల్లి పంచాయతీ దగ్గరికి అందరూ మాట్లాడుకొని ఇక్కడ మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడికి వచ్చినాము. సో ఇప్పుడు మా ప్లాట్లు వేరే వాళ్ళు నుంచి మమ్మల్ని కాపాడి మా ప్లాట్ మాకు ఇప్పించవలసిందిగా కొత్తపల్లి పంచాయతీ సూర్యవరెడ్డి సార్కి, గౌరవనీయులైన ఎమ్మెల్యే వరదారెడ్డి సార్కి అండ్ కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాము.
ఈరోజు ప్రమీల రంగారెడ్డి వెంచర్లో బాధితులు మా కొత్తపల్లె గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మమ్మల్ని వాళ్ళు సంప్రదించడం జరిగింది. ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి నేను వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తాను అని చెప్తాను. ఖచ్చితంగా మా పంచాయతీలో ఎలాంటి అక్రమార్జన లేకుండా చేయాలనేది నా తపన. అవునా, ఈ యొక్క ఆ ఒక్క వెంచర్లో దాదాపు పదమూడు వందల మంది ప్లాట్లు కొని, ఎప్పుడో కొన్నటువంటి ప్లాట్లు దాదాపు గత ముప్పై సంవత్సరాలప్పుడు వెంచర్ వేశారు. ఆ వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లను ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక నెల నుంచి వచ్చి వేరే వాళ్ళు చదును చేసి చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఏదో పాప పెళ్లిళ్లకో ఇంకొక దానికో ఏదో వాళ్ళ అవసరం కోసం తెచ్చుకున్నటువంటి ప్లాట్లను ఇప్పుడు అట్లా దౌర్జన్యంగా చేయడం చాలా మంచి పద్ధతి కాదు. దానికి ఏ విషయానికైనా ఏ దానికైనా కూడా వీళ్ళ బాధితుల తరఫున నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పనులు చేయడం ఎవరైనా కానీ మంచి పద్ధతి కాదని చెప్పి గతంలో గతంలో కొద్దిగా ఉన్నదని తెలిసింది. అట్లాంటి మళ్ళా ఇప్పుడు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి అందులో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారిని కూడా నిన్న ఉదయం వీళ్ళందరూ బాధితులు సంప్రదించడం జరిగింది. ఖచ్చితంగా మీకు మాకు చేతనైనంత వరకు మీకు మాటిస్తున్నాను, న్యాయం చేసేదానికి మేము ముందుంటానని చెప్పి ఒక సర్పంచ్ గానే కాదు ఇండివిజువల్ గా అయినా కూడా మీకోసం నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.